भारत माता की जय। जय जवान जय किसान, जय जवान जय किसान, जय जवान जय किसान। अमर रहे अमर रहे बिपिन सिंह रावत अमर रहे, अमर रहे अमर रहे बिपिन सिंह।
భరతమాత ముద్దుబిడ్డ త్రివిధ దళాధిపతి బిపిన్ సింగ్ రావత్ గారు మరియు వారితో సహా వారి సతీమణితో సహా 13 మంది నిన్న తమిళనాడు రాష్ట్రంలోని నీలగిరి ప్రాంతంలో హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఈ వారు లేని లోటు ఎవరు కూడా పూడ్చలేనిది. ఈరోజు వారు దేశానికి చేసిన సేవలను మనం ఒకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. వారు వారి యొక్క వృత్తిరీత్యా ఒక కళాశాలకు వెళ్ళి అక్కడ ఆర్మీకి చెందిన వాళ్లకు శిక్షణ కొరకు వెళ్ళి వస్తున్న సమయంలో ఈ దుర్ఘటన జరిగిందంటే వారికి వృత్తిరీత్యా అంకిత భావం ఎంత ఉన్నదో, ఈ దేశానికి ఇటువంటి వాళ్ళ త్యాగాలు ఎన్నున్నాయో దయచేసి భారతీయులందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ త్యాగాలని మనం ఎప్పుడు కూడా బతికున్నంత కాలం, సూర్యచంద్రులు ఉన్నంత కాలం వాళ్ళని స్మరించుకోవాలని కోరుకుంటూ ఎప్పుడు కూడా వారికి మనము రుణపడి ఉంటామని సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున వారి ఘనంగా నివాళులర్పిస్తూ బిపిన్ సింగ్ రావత్ మరియు వారి 13 మంది ఏదైతే చనిపోయినారో వారికి వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపిస్తూ వారికి ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం.
నిన్నటి రోజు తమిళనాడులోని వారు చదువుకున్నటువంటి కళాశాలలో విద్యార్థులకు ఈ దేశం, ధర్మం, ఆర్మీ సంబంధించినటువంటి విషయాలపైన ఉపన్యాసం ఇవ్వడానికై వెళ్తున్నటువంటి సమయంలో బిపిన్ రావత్ మరియు వారి యొక్క సతీమణితో పాటు దాంట్లో 14 మంది బయలుదేరితే ఒక్కరు తప్ప మిగతా 13 మంది దుర్మరణం చెందడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్ర దిగ్భ్రాంతి తెలియజేస్తూ, అలాంటి ప్రగాఢ దేశభక్తున్నటువంటి బిపిన్ రావత్ గారు ఈ దేశానికి చేసిన సేవలు అన్యనీయం. వారి సేవలను మనం స్మరించుకుంటూ వారిని ఆదర్శంగా తీసుకొని మనమందరం కూడా, యువకులం అందరం కూడా ఆర్మీలోకి వెళ్ళవలసిన అవసరం ఉంది. దాంతోపాటు తెలుగు తేజమైనటువంటి సాయి తేజ గారు కూడా దుర్మరణం అందులో పాల్గొనడం జరిగింది. మన తెలుగు తేజం కూడా ఈ యొక్క దుర్ఘటనలో చనిపోవడం కూడా భారతీయ జనతా పార్టీ తీవ్ర దిగ్భ్రాంతిని చింతిస్తూ ఉన్నాం.
పాకిస్తాన్ యొక్క పీక మంచడానికై కార్గిల్ యుద్ధంలో, అంతేకాకుండా మొన్నటికి మొన్న సర్జికల్ స్ట్రైక్లో కూడా మన బిపిన్ రావత్ యొక్క ఆలోచన విధానం ఉంది. చైనాను ఎదిరించడంలో కూడా బిపిన్ రావత్ యొక్క ఆలోచన విధానం ఉంది. అలాంటి ప్రగాఢ దేశభక్తుడు అనుకోని క్షణంలో చనిపోవడం ఇది దేశానికి తీవ్రమైనటువంటి లోటు. వారి యొక్క సేవలను స్మరించుకుంటూ భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ శాఖ ఆధ్వర్యంలో ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అంబేద్కర్ చౌరస్తా వద్ద వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి యొక్క మరియు వారితో చనిపోయిన ప్రతి ఒక్కరికి కూడా ఆత్మశాంతి కోసం 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగింది.